Praise the Lord. దేవునికి నా వందనాలు. నన్ను ఒక సాక్షిగా నిలవపెట్టినందుకు ఆయనకు నేను జీవితాంతం రుణపడి ఉంటాను. 2023 సంవత్సరం నా జీవితంలో టర్నరౌండ్ అని అనొచ్చు. ఎంతో బాధ గుండా, ఒంటరితనం గుండా పయనించాను. నన్ను ధైర్యపరచడానికి కూడా ఎవరూ లేరు. నా హృదయం అంతా బాధతో, ఆవేదనతో నిండిపోయింది. ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపాను. ఓవర్ థింకింగ్ అంటే నేను ఎదుర్కొన్న పరిస్థితులను అతిగా ఆలోచించేదాన్ని. ఎందుకు నాకే ఇలా అయ్యింది, ఇంక నా జీవితానికి ఇదే ముగింపు అని నాలో నేనే కుమిలిపోయేదాన్ని. నేను కలిగి ఉన్న బాధ నుండి తాత్కాలిక ఉపశమనం కోసం నాకు నచ్చే కార్యాలు అంటే నన్ను ఆ బాధ నుండి డైవర్ట్ చేసే వాటిని చేసేదాన్ని. కానీ ఆ క్షణం బాగుండేది, మరుక్షణం ఆలోచనలతో సతమతమయ్యేదాన్ని. నా జీవితం ఇంకా బాగవదని, నాకు ఎవరూ లేరు అని బాధపడి ఏడుస్తుండగా ఒకరోజు వాక్యం చదవాలన్న ప్రేరేపణ నాకు కలిగింది. బైబిల్ తెరిచి చదవడం ప్రారంభించాను. యెషయా గ్రంథము 54వ అధ్యాయము ద్వారా దేవుడు నాతో మాట్లాడారు. 54వ అధ్యాయము 11వ వచనము, ప్రయాసపడి గాలివాన చేత కొట్టబడి ఆదరణ లేక ఉన్నదానా, నేను నీలాంజనములతో నీ కట్టడలను కట్టుదును, నీలములతో నీ పునాదులను వేయుదును. ఈ అధ్యాయమంతా ధ్యానించినప్పుడు నాకు నా జీవితం పట్ల ఒక నిరీక్షణ కలిగింది. నాకు కలిగి ఉన్న బాధంతటిని అనుదినము ఆయనతో పంచుకోవడం ప్రారంభించాను. కన్నీటితో మొరపెట్టేదాన్ని. ఆయన నన్ను వాక్యం ద్వారా బలపరిచేవారు. 19 జూన్ 2023 ఒంటరిగా నా గదిలో నేను ప్రార్థిస్తుండగా ఒక మాట అన్నాను. అయ్యా, ఈ బాధ నేను మొయ్యలేను, నా వల్ల కావట్లేదు తండ్రి అని అన్నాను. ఆ క్షణం నా భుజం మీద ఒక హస్తం ఉన్నట్లుగా నాకు అనిపించింది. అదే క్షణం కూర్చున్న నేను మోకరించి పరిశుద్ధాత్మతో నింపబడి భాషలతో ప్రార్థించుట ప్రారంభించాను. 2 గంటలు మూలుగులతో కూడిన ప్రార్థన నేను చేశాను. ప్రార్థన ముగించాక నా హృదయమంతా తేలికగా అనిపించింది. తెలియని సంతోషం నాకు కలిగింది. అలా ఆత్మీయ జీవితంలో రోజురోజుకి బలపడ్డాను. ఏ సమస్య వచ్చినా దేవునితో పంచుకోవడం, వాక్యాన్ని ఎక్కువగా ధ్యానించడం, అలా నేను దేవునికి మరింత సమీపస్తురాలిగా అయ్యాను. తరువాత ఆయన సేవ కొరకైన పిలుపుని నేను పొందుకున్నాను. దేవుడు నన్ను ఆయన రాజ్య నిర్మాణము కొరకు వాడుకోవడం ప్రారంభించారు. ఎందుకు పనికిరాని నన్ను ఆయన మహిమతో నింపి ఆత్మవరాలతో అభిషేకించి విరిగిన హృదయాలను బలపరిచే సాధనంగా ఆయన నన్ను వాడుకోవడం ప్రారంభించారు.
నీ స్థితి ఈ రోజున ఏదైనప్పటికీ నా జీవితాన్ని బాగు చేసిన నా యేసయ్య నిన్ను కూడా బాగు చేయుటకు సమర్థుడు. ఆయనను ఆశ్రయించు. వ్రేళ్లతో సహా నీ హృదయంలో దాగి ఉన్న బాధను తొలగిస్తారు. దేవునికే మహిమ కలుగును గాక. ఆమేన్.